శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 46వ సర్గ. సీతారామలక్ష్మణులు ప్రజలతో కూడి తమసా నదీ తీరమున ఒక రాత్రి విడిది చేయుట. ప్రజలకు తెలియకుండా వారు రథమునెక్కి తమసా నదిని దాటి వెళ్ళుట. అంతట వారందరూ మనోహరమైన తమసా నదీ తీరమున విడిసిరి. పిమ్మట శ్రీరాముడు ఒకసారి సీతాదేవి వైపు చూసి లక్ష్మణుతో ఇట్లనెను: ఓ లక్ష్మణ, నీకు శుభముగాక. నేడు మన వనవాసమున మొదటి రాత్రి సమీపించినది. ఇది గడిచినట్లే ఒక దినము గడిచిపోయినట్లే అని తలంపము. అతి సుకుమారి అయిన సీత వనములలో కాలినడకతో ఎట్లు సాగపోగలదు అని దిగులు చెందకు. ఓ సౌమిత్రి, వెలువలబోచున్న అరణ్య ప్రదేశములను ఒక్కసారి చూడము. ఇప్పుడిప్పుడే ఈ సాయంకాలమున మృగములు పక్షులు అరుచుచూ తమ తమ స్థానములకు చేరుచున్నవి. ఆ అరుపులతో నిండిన ఈ వనములు మన వేష పరిస్థితులను చూసి ఏడ్చుతున్నవా అన్నట్లున్నవి. మన తండ్రి గారి రాజధాని అయిన Ayodhya నగరం నందలి స్త్రీ పురుషులందరూ మన ఎడబాటునకు తట్టుకొనలేక ఎంతయో శోకించుచున్నారు. ఇందు సందేహము లేదు. పురుషశ్రేష్ఠ, అయోధ్యవాసులెల్లరూ పలు సద్గుణముల కారణముగా మహారాజు గారి ఎడలను నాయందును నీయందును భరత శత్రుఘ్నుల పట్లను అనురక్తులై ఉన్నారు. పలువురిచే మెప్పు పొందిన ఉత్తమరాలగు కౌసల్యామాతయును తండ్రి దశరథుడును మన కొరకై ఏడ్చి ఏడ్చి ఏమైపోవుదురో ఏమో అని నాకు వేదన కలుగుచున్నది. కానీ ఆ దిగులు మనకక్కరక ఏ లేదు. ఏలన ధర్మాత్ముడైన భరతుడు అచ్చటనే ఉన్నాడు. అతడు మాతాపితరులైన కౌసల్యా దశరథులను ధర్మార్థ కామయుక్తముగా వారిని సేవించుచో చక్కని సాంత్వన వచనములతో వారికి ఊరట కలుపగలడు. ఓ లక్ష్మణ, భరతుని మృదు స్వభావమును సౌశల్యమును పదే పదే గుర్తు చేసుకున్నట వలన నా మనసునకు దిటవు కలిగినది. కనుక తల్లిదండ్రుల విచారణ విషయమున ఇంకా నేను చింతింపవలసిన పనియే లేదు. ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు నన్ను అనుసరించి వచ్చి ఒక మంచి పనియే చేసితివి. లేనిచో సీతాదేవి రక్షణ విషయమున సహాయమునకై మరి ఒక మార్గమును అన్వేషింపవలసి వచ్చేది. ఓ సౌమిత్రి, ఇచ్చట తినుటకు పెక్కు విధములైన వన్య పదార్థములున్నను జలాహారముతోడనే ఈ రాత్రిని గడపదలిచితిని. వనవాసం ప్రారంభమైన మొదటి దినము అగుట వలనను ఇది పుణ్యక్షేత్రం అయినందును ఇట్లు చేయుటయే యుక్తమని నాకు తోచుతున్నది. లక్ష్మణుతో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు సుమంత్రునితో, అయ్యా, గుర్రములను జాగ్రత్తగా చూచుకొనుము అని నుడివెను. ఆ సుమంత్రుడు సూర్యాస్త సమయమున రథాశ్వములను కట్టివేసి పచ్చి మేత వేసి సమీపమునే వాటిని కనిపెట్టుకుని ఉండెను. పిమ్మట అతడు శుభకరమైన సంధ్యోపాసనను విద్యుక్తముగా నెరిపెను. ఆ రాత్రి ఒకటి వలన లక్ష్మణుని సహాయముతో అతడు శ్రీరామునికై శయ్యను ఏర్పరచెను. తమసా నదీ తీరమున సుమంతుడు చెట్ల ఆకులతో ఏర్పరిచిన శయ్యను పరిశీలించి చూసి శ్రీరాముడు సీతతో లక్ష్మణునితో కూడి దానిపై కూర్చుండెను.
వదినేగు సీతాదేవియు అన్నయ్యను శ్రీరామచంద్రుడును బడలియున్నందున గాఢ నిద్రలో మునిగి ఉండుటను గమనించిన లక్ష్మణుడు శ్రీరాముడి గుణగణములను గూర్చి సుమంత్రునకు వివరింపసాగెను. సౌమిత్రియు రథసారథియగు సుమంత్రుడును ఆ రాత్రి అంతయు మేల్కొని ఉండియే శ్రీరాముని గుణ వైభవములను గూర్చి మాట్లాడుకొనుచుండిరి. ఇంతలో సూర్యోదయమయ్యెను, తెల్లవారెను. తమసా నదీ తీరమున నదికి చేరువుగా ఆవుల మందలు నివసించుచుండెను. ఆ విధముగా పునీతమైన ఆ ప్రదేశమున శ్రీరాముడు తన పౌరులతో ఆ రాత్రి గడిపెను. మహా తేజస్వి అయిన శ్రీరామచంద్రుడు ఉషకాలముననే మేల్కొని ప్రయాణ శ్రమచే దస్సి మైమరచి నిద్రించుచున్న పౌరులను గమనించి శుభలక్షణ సంపన్నుడైన తమ్ముడు లక్ష్మణునితో ఇట్లనెను. సోదరా లక్ష్మణ, చెట్ల కింద పడి నిద్రించుచున్న ఈ ప్రజలను చూడుము. వీరందరూ మన ఎడల గల ఆపేక్షతో తమ భార్యాపుత్రాదులను సైతము ఉపేక్షించి మన వెంట ఇచ్చటికి వచ్చిరి. వీరు మనలను Ayodhya కు మరలించుకొని పోవుటకే గట్టి పట్టుదలతో నున్నారు. అందులకే వీరు తమ ప్రాణములను విడుచుటకైనను సిద్ధముగానున్నారు. కానీ తమ నిశ్చయమును మాత్రం వదిలిపెట్టుటలేదు. వీరు నిద్ర నుండి మేలుకొనక ముందే మనము రథమునెక్కి ఎవరును పసిగట్టలేని మార్గమున వేగముగా సాగిపోవుదము. అట్లు చేసినచో మన యందు అనురక్తులై ఉన్న ఈ Ayodhya పురవాసులకును మన వెంట వచ్చే అవకాశము ఉండదు. వారికి చెట్ల చేమలు ఆశ్రయించి నిద్రింపవలసిన ఈ అవస్థయు ఉండదు. ప్రజల దుఃఖములను తొలగించుట రాజకుమారుల ధర్మము. అంతేకాదు, తమ కారణముగా ప్రజలు ఎట్టి దుఃఖముల పాలు కాకుండా చుచ్చుటయు వారి కర్తవ్యము. అంతటా లక్ష్మణుడు సాక్షాత్తు ధర్మస్వరూపుడైన శ్రీరామునితో, అన్నా, నీవు అన్నీయు తెలిసిన వాడవు. నీవు చెప్పినది యుక్తముగానున్నది. వెంటనే రథమును అధిరోహించి వెళ్ళుదము అని నుడివెను. అనంతరము ఉచితజ్ఞుడైన శ్రీరాముడు సుమంత్రునితో, అర్య, వెంటనే వెళ్ళి రథమును సిద్ధమనర్పము, మనము త్వరగా వనములకు పోవలెను అని పలికెను. అంతటా సుమంత్రుడు ఒక్క క్షణములో రథమునకు గుర్రములను పూంచి శ్రీరామునకు నమస్కరించి ఇట్లు విన్నవించెను. బాహుబల సంపన్నుడవైన ఓ మహావీర, నీకు శుభమగుగాక. రథము సిద్ధముగానున్నది. సీతాలక్ష్మణులతో కూడి వెంటనే దీనిని అధిరోహింపుము. పిమ్మట శ్రీరాముడు ధను కవచాదులను దాల్చి సీతాలక్ష్మణులతో కూడి రథమెక్కెను. సుడులు తిరుగుచో పరవళ్లు ద్రొక్కుచో ప్రవహించుచున్న తమసా నది యొక్క ఆవలి తీరమునకు చేరెను. మహాబాహువు తేజశాలి అయిన శ్రీరాముడు తన వారితో రథము నుండి దిగెను. పిమ్మట దుష్ట మృగాదుల భయము లేనిదియు ముళ్ళు మొక్కలు లేనిదియు అనుకూలమైనది అగు మహామార్గమును అనుసరించెను. అప్పుడు ప్రజలను మభ్యపెట్టుటకై, ప్రజలు గ్రహింపలేకుండుటకై శ్రీరాముడు సుమంత్రునితో, ఓ సారథి, నీవు త్వరగా రథమునెక్కి ఉత్తర దిశగా బయలుదేరము. కొంత దూరం అటు వేగముగా పోనిచ్చి మరలా రథమునిటు తిప్పుము. ఇట్లు చేసినచో ప్రజలు నా జాడను తెలుసుకొన జాలరు. కావున జాగ్రత్తగా అట్లు చేయుము. శ్రీరాముని ఆదేశమును అనుసరించి సుమంత్రుడు అట్లే గావించెను.
మరలా మరి యొక్క మార్గమున ఆయనను చేరి శ్రీరాముని ప్రయాణమునకే అచ్చట రథమును సిద్ధముగా ఉంచెను. రఘువంశవర్ధనులైన ఆ రామలక్ష్మణులు సీతతో కూడి తిరిగి వచ్చి సిద్ధముగా ఉన్న రథమునెక్కిరి. పిమ్మట ఆ రథసారథి తపోవన మార్గమున అశ్వములను నడిపించెను. అంతట సారథి శుభశకున సూచకముగా రథమును ఉత్తరాభిముఖంగా నిలబెట్టెను. పిమ్మట మహారథి అయిన శ్రీరాముడు తన వారితో కూడి రథముపై వనములకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda మునందు 46వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 47వ సర్గ. ప్రజలు నిద్ర నుండి మేలుకొనిన పిమ్మట శ్రీరాముడు కనిపింపకపోవుటచే కొంతసేపు తికమకపడుట, ఎట్టకేలకు వారు Ayodhya కు చేరుట, వెలవెలబోవుచున్న ఆ నగరమును చూసి వారు మిగులు దుఃఖం పడుట. రాత్రి గడిచినది, సూర్యోదయమైనది. అంతటా పౌరులు మేల్కొనిరి. అచట శ్రీరాముడు కనబడకుండుటచే వారు శోకముతో నిశ్చేష్టులై నీరుగారిపోయిరి. వారు దుఃఖభారముచే కన్నీరు గార్చుచూ శ్రీరాముని కొరకే అటునిటు వెతికిరి. ఎంత గాలించి గాలించి చూచినను ఆ ప్రభువు యొక్క రథచక్రముల గుర్తులు సైతము కనబడకపోవుటచే వారు మిగులు ఖిన్నులైరి. ధీశాలైన శ్రీరాముని యొక్క దర్శన భాగ్యమునకు దూరమగుటచే ఆ పౌరుల ముఖములు విషాదముతో వెలవెలబోయెను. సున్నితమైన మనస్సులు గల ఆ నగరవాసులు దీనులై దిగులు పడుచు ఒకరితోనొకరు ఇట్లు మాట్లాడుకొనసాగిరి. ఛీ, ఈ పాడునిద్ర మత్తులో పడి మహాభుజ బలశాలియు విశాల వక్షస్థలము గలవాడును అయిన శ్రీరాముని నేడు దర్శింపలేకపోయితిమి. నిజముగా ఇది మన దురదృష్టము. అమోఘ కార్యశూరుడు ఆజానుబాహువు అయిన రాఘవుడు భక్తులమైన మనలను ఇట్లు పరిత్యజించి ఎట్లు వెడలెను? ఆ రఘువంశ శిరోమణి మనల్ని నిరంతరము కన్న బిడ్డల వలె కాపాడుచుండెవాడు. అట్టి ఆ తండ్రి మనల్ని ఇట్లు దిక్కులేని వారిగా చేసి అరణ్యములకు ఎట్లు పోగలిగెను? ఇక మనము ఇక్కడే ప్రాయోపవేశం చేసి అసులను వీడెదము, లేదా మరణదీక్షతో ఉత్తరాభిముఖులమై వెళ్ళెదము. రామునకు దూరమై మనము జీవించి ప్రయోజనమేమి? అట్లు గానిచో ఇదిగో ఇక్కడనే పెద్ద పెద్ద ఎండిన కట్టెలు బోరుడు పడి ఉన్నవి. వాటికి నిప్పంటించి ఆ చితిమంటల్లో మనము ప్రవేశింతుము. శ్రీరాముడు ఎక్కడా అని Ayodhya లోని వారు అడిగినచో వారికి మనము ఏమని చెప్పగలము? ఆజానుబాహువు అసూయయును ఎరగనివాడు, ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడువాడు అయిన శ్రీరాముని అడవులలో విడిచి వచ్చితిమని వారితో ఎట్లు చెప్పగలము? Ayodhya లోని బాలబాలికలు, స్త్రీ పురుషులు, వృద్ధులు మునగు వారందరూ శ్రీరాముడు లేని మనలను చూసి ఎంతయో నిస్పృహ చెందుదురు. వారి ఆనందములు అదృశ్యములగును. ఇది తథ్యము. మనోనిగ్రహము గలవాడును మహావీరుడునైన శ్రీరాముని అనుసరించి మనము వనములకు చందించితిమి. ఇప్పుడు శ్రీరాముడు లేకుండా మనము మరలా Ayodhya కు వెళ్ళి అచట వారికి మన ముఖములను ఇట్లు చూపగలము? ఇట్లు ఆ Ayodhya ప్రజలు పలు రీతుల వాపోవుచో చేతులు చాచి లేగదూడలకు దూరమైన పాడి ఆవుల వలె దుఃఖార్తులై విలపించిరి.
వారు ఎట్టకేలకు రథచక్రముల జాడలను అనుసరించి ఒక క్షణకాలము పాటు ముందునకు సాగిరి. కానీ కొంత దూరము పోయిన పిమ్మట ఆ రథమార్గము గుర్తుపట్టలేని స్థితిలో ఉండుటచే వారు అంతులేని విషాదమున మునిగిపోయిరి. శ్రీరాముని రథము వెళ్ళిన దారిని సరిగా గుర్తింపలేకపోవటచే దిక్కుతోచిన ఆ ప్రజలు, ఇది ఏమిటి, మనము విధివంచితులమైతిమి, ఇప్పుడేమి చేయగలము అని అనుకొనుచో తిరుగుముఖము పట్టిరి. వారి చిత్తములు వికలములై ఉండెను. వనములకు వెళ్ళిన మార్గమును అనుసరించియే వారు తిరిగి Ayodhya కు చేరిరి. అప్పుడు Ayodhya లోని జనులెల్లరూ వ్యధిత హృదయములై ఉండిరి. అట్టి నగరమును చూసి వారు మనస్తాపముకు లోనైరి. కన్నులు వాచిపోవునట్లుగా వారు కన్నీరు మున్నీరుగా విలపించిరి. మడుగులోని సర్పములు అన్నియును గరుత్మంతునకు ఆహుతైపోగా కడదప్పియున్న జలాశయము వలె శ్రీరాముడు లేని ఆ నగరము శోభావిహీనమై ఉన్నది అని వారు తలంచిరి. చంద్రుడు లేని ఆకాశం వలెను, నీరు ఇంకిపోయిన సముద్రము వలెను తేజోరహితమై ఉన్న ఆ నగరమును చూసి వారు నివ్వెరపోయిరి. తీవ్ర దుఃఖముతో విలపించుచున్న ప్రజల దీనస్థితికి వారి ఆనందములు ఆవిరైపోయెను. ఇళ్లలో సంపదలు కొల్లలుగా ఉన్నను అవి వారి దుఃఖములను తొలగింపలేకుండెను. అట్టి శోకస్థితిలో వారు తమ ఎదుటనున్న వ్యక్తులలో తమ వారెవరో ఇతరులెవరో గుర్తింపలేకుండిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు 47వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపత్యే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 48వ సర్గ. శ్రీరాముని వీడి Ayodhya కు తిరిగి వచ్చిన పురుషులను వారి పత్నులు నిందించుట, ఆ నగర స్త్రీలు సీతారాములకై విలపించుట. శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్ళియు విధిలేక మరలి వచ్చిన Ayodhya నగరవాసులు మిక్కిలి విషాదగ్రస్తులై ఉండిరి. శోకపీడితులై కన్నీరు మున్నీరుగా పరితపించుచుండిరి. రామునకు దూరముగా బతికి ఉండుట కంటేను మరణించుటయే యుక్తమని తలపోయిచుండిరి. ధైర్యమును కోల్పోయి దిగాలు పడి ఉండుటచే వారు జీవచ్ఛవములుగా నుండిరి. ప్రాణములను కోల్పోయిన వారి వలె నుండిరి. వారందరూ తమ తమ ఇళ్లకు చేరి భార్యాపుత్రులతో కలిసికొనిరి. అయినను వారు దుఃఖాతిరేక స్థితి నుండి బయటపడలేక జేవురించిన ముఖములతో కన్నీరు కార్చుతూనే ఉండిరి. ఆప్తమిత్రులు వచ్చి పలకరించినను ఆ గృహస్థుల ముఖములలో సంతోష చిహ్నములే కనపడకుండెను. అపూర్వ వస్తువులు ప్రాప్తించినను వారు మోదమును పొందుటలేదు. ఇంకనూ వారు నిత్య కార్యకలాపముల నిర్వహణకు దిగకుండిరి. కొనువారు లేక అంగళ్ళనియు బోసిపోయి ఉండెను. ఇళ్లలో శుభకార్యములకు పూనుకొనకుండిరి. ఇంత ఏలా వంటావార్పులకును దిగకుండిరి. పోయిన వస్తువాహనముల మరల లభించినను సమృద్ధిగా సంపదలు వచ్చి పడినను వారిలో సంతోషమే కలుగుటలేదు.
మొదటి కానుపులోనే పండంటి కొడుకు పుట్టినను ఆ తల్లి ముఖమున ఆనందము కనపడలేదు. శ్రీరాముడు లేకుండా ఇళ్లకు చేరిన తమ భర్తలను చూసి ఇల్లాండ్రందరూ మిగుల వగచిరి. అంతేకాక వారు దుఃఖార్తలై మావటి వాండ్రు అంకుశముతో ఏనుగులను పొడిచినట్లు తీవ్రమైన సూటిపోటి మాటలతో తమ భర్తలను దూసి పోసిరి. శ్రీరాముని దర్శనమునకు నోచుకొనని వారికి ఈ ఇండ్లు వాకిళ్లతో పని ఏమి? భార్యాపుత్రులు ఎందులకు? ధనధాన్యములతో ఏమి ప్రయోజనము? సుఖభోగముల ప్రసక్తి ఎలా? అంతేకాదు, ఈ జీవితంతో మాత్రం వారికి ఏమి పని? ఈ లోకములో లక్ష్మణస్వామి ఒక్కడే సత్పురుషుడు. సీతారాముల వెంట వనములకు వెళ్ళి నిరంతరము వారికి అచ్చట పరిచర్యలు చేయుచున్న భాగ్యశాలి కదా అతడు. వనవాస సమయమున కాకుస్థుడైన శ్రీరాముడు సీతాదేవితో కూడి పవిత్ర నదీ జలములలో పద్మ సరస్సులో స్నానములు ఆచరించును. ఆ పుణ్య దంపతుల స్పర్శతో పునీతమైన ఆ నదుల భాగ్యమే భాగ్యము. ఆ పద్మ సరస్సుల అదృష్టమే అదృష్టము. చక్కని లతావృక్షములతోడను పొదలతోడను నిండిన ఆ అరణ్య ప్రదేశములు, నిర్మల జల శోభితములైన నదులు, మనోహరమైన సానువులతో రంజిల్లుతున్న పర్వతములు సీతారాములను ఆనందింపజేయుచుండును. శ్రీరాముడు కాలు మోపిన ప్రదేశము అతి కొండయే అయినను కాననే అయినను ఆయనను ఒక్క పూజ్యుడైన అతిథిగా భావించి చక్కని ఆద సత్కారములతో సేవించును, తరించును. చిత్ర విచిత్రములైన పుష్ప కిరీటములను నానా విధములగు పూల గుత్తులను ధరించి తుమ్మిదల గుంపులతో శోభిల్లుచున్న వృక్షములు తమ అందచందములతో శ్రీరాముని సంతోషపెట్టుచుండును. శ్రీరాముడు తమ కడకు విచ్చేసినప్పుడు పర్వతములు ఆకారం అందైనను ఆయన కొరకే సమకూర్చును. ఋతుధర్మమును బట్టి అది అనుకూలమైన కాలము కాకున్నను అత్యావశ్యకములగు పువ్వులను పళ్ళను భక్తి శ్రద్ధలతో తమ కడనున్న మొక్కల ద్వారా వృక్షముల ద్వారా ఆయన కొరకే సమకూర్చును. వనములలోని గిరులు వివిధములగు సెలయేళ్లను చిత్ర చిత్రములుగా ప్రవహింపజేయుచు సీతారామ లక్ష్మణులకు అవసరమునకు అనువుగా నిర్మల జలములను అందించును. కొండలపై గల వృక్షములు అటునిటు కదులుతూ చల్లని గాలులతో వారికి హాయిని గూర్చును. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు మిగుల భుజబలము గలవాడు, మహావీరుడు. ఆయన ఉన్న చోట ఏ ప్రాణికి భయము ఉండదు, ఎవరికి అవమానము కలగదు. అతడు ఎక్కువ దూరము వెళ్ళకముందే ఆయనను మనము చేరుదము. అట్టి మహాత్ముడైన ప్రభువు యొక్క అడుగుజాడలను అనుసరించుటయే మనకు శ్రేయస్కరము. మన అందరికీ అతడే రక్షకుడు, శరణ్యుడు, పరమాశ్రయుడు. మేము సీతాదేవికిని మీరు శ్రీరామునకును సేవలు చేయుదము. ఆ అడవులలో మీ అందరి యోగక్షేమములను ఆ రఘురాముడు చూసుకొనును. మా మంచి చెడ్డలను ఆ సీతామాత చూడగలదు అని దుఃఖార్తులై ఉన్న ఆ నగర స్త్రీలు తమ భర్తలతో నుడివిరి.
ప్రస్తుత పరిస్థితుల్లో ఈ నగరము సజ్జనులకు నివాసయోగ్యము కాదు. ఇచ్చటి వారందరూ శ్రీరామునిపై బెంగ పెట్టుకుని ఉన్నారు. ఇచ్చటనే ఉన్నచో మనకు మనశ్శాంతి కరువగును. ఇట్టి చోట నివసించుటకు ఎవడు ఇష్టపడును? ఈ రాజ్యముపై అధికారము కైకేయి చేజిక్కినచో ఈ దేశము దిక్కులేనిదే ఇందు అధర్మం తాండవించును. ఇట్టి చోట జీవించుట నిరర్ధకము. రక్షణ లేనటువంటి ఈ రాజ్యమున ఇక పుత్రులతోనే గాని సంపదలతో గాని పని ఏమి? రాజ్యకాంక్షతో భర్తను కీలుబొమ్మనుగా చేసుకుని కౌసల్యాదేవి పుత్రుడైన శ్రీరాముని వనముల పాలు చేసి ఆ కైకేయి ఇక్ష్వాకు వంశమునకే మచ్చ తెచ్చినది. అట్టి దుర్మార్గురాలు ఇంకా ఎవరిని విడిచిపెట్టును? కైకేయి జీవించి ఉండనంతకాలము ఆమె పరిపాలనలో సేవకులమై ఏమాత్రము సుఖముగా బతికి ఉండజాలము. ఇది మా పిల్లలపై ఒట్టు పెట్టుకుని చెప్పుచున్న మాట. కఠినాత్మురాలైన కైకేయి అధర్మముగా దశరథ మహారాజు యొక్క అనుంగుపుత్రుడైన శ్రీరాముని వనములకు పంపెను. అట్టి దుర్మార్గురాలి పాలనలో ఎవరు మాత్రము సుఖపడగలరు? కైకేయి వలన ఈ రాజ్య ప్రజలందరూ ఇక్కట్ల పాలగుచో నిరాశ్రయులై దిక్కులేని వారైపోవుదురు. ఆమె కారణముగా ఈ రాజ్యమంతయు సర్వనాశనము కాగలదు. శ్రీరాముడు వనవాసగతుడైనచో దశరథ మహారాజు జీవించి ఉండుట దుర్లభము. దశరథుడు మరణించిన పిమ్మట ఇచ్చట వినిపించుచుండెనని విలాపములు మాత్రమే. ఇది తథ్యము. మీ అదృష్టములు అడుగంటినవి, దుర్గతులు వచ్చిపడినవి. కనుక ఇప్పుడు మీరు శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్ళుడు, లేదా కైక పేరు కూడా వినపడని చోటికి చేరుడు. లేనిచో విషపానముతో జీవయాత్రను ముగింపుడు. కైకేయి కుట్ర కారణముగా సీతారామ లక్ష్మణులు వనముల పాలేరి. కషాయవాని చేతికి చిక్కిన పశువుల వలె మనము భరతుని పాలుగుదము. లక్ష్మణునకు అన్నయ్యైన శ్రీరామచంద్రుని ముఖము పుణ్యమనాడు చంద్రుని వలె ఆహ్లాదకరమైనది. అతడు శ్యామసుందరుడు, పరిపుష్టములైన భుజ సంధులు గలవాడు, శత్రుభయంకరుడు, ఆజానుబాహువు, కమలనేత్రుడు, వ్యక్తులు కలిసినప్పుడు సౌహార్దముతో ముందుగా భాషించువాడు, స్ఫురద్రూపి, సత్యవచనుడు, మిక్కిలి బలశాలి, మృదువైన స్వభావము గలవాడు. ఆయన దర్శనము చంద్రదర్శనము వలె ఆనందదాయకము. గజరాజు వలె మిక్కిలి శక్తి సంపన్నుడు. వెయ్యేల అతడు ఒక మహాపురుషుడు. ఆ మహారథుడు సంచరించుట వలన ఆ అరణ్యముల శోభలు వినబడించును. ఆ Ayodhya నగరమునందరి స్త్రీలందరూ ఇట్లు విలపించుచో అవసాన దశలో మృత్యువునకు భయపడుచున్న వారి వలె దుఃఖముతో కుమిలిపోవచ్చున్న వారే పెడబొబ్బలు పెట్టుచో ఏడవసాగిరి. ఇట్లు స్త్రీలందరూ తమ ఇళ్లలో శ్రీరాముని స్మరించుచో విలపించుచుండిరి. ఇంతలో సూర్యుడు అస్తమించెను, చీకట్లు అలుముకొనెను. అందరూ శ్రీరాముని ఎడబాటు వల్ల దుఃఖమున మునిగి ఉండుటచే Ayodhya ఎందరి ఏ ఇంటిలోనూ అగ్నికార్యం నడుచుటయే లేదు, వేదాధ్యయనములు పురాణ ప్రవచనములు జరుగుటయే లేదు.
ఆ పురమంతయు చీకటితో పూయబడినట్లు నిస్తేజమై ఉండెను. వ్యాపార అంగళ్ళు అన్నియును మూతపడుటచే జనసంచారం లేకుండెను. ఎక్కడ చూచినను ప్రజల ముఖములలో విషాదములే తప్ప నవ్వులు కనబడటలేదు. శ్రీరాముడు దూరమైనందున అయోధ్యాపురము చుక్కలు లేని ఆకాశం వలె తేజోవిహీనమై ఉండెను. అచ్చటి స్త్రీలందరూ కన్నబిడ్డలో తోబుట్టువులో దూరమైనట్లు శ్రీరాముని ఎడబాటు వలన వ్యాకులపాటను లోనైరి. వారికి శ్రీరాముడు తమ సంతానము కంటెను సోదరుల కంటెను ప్రీతిపాత్రుడు, ఆత్మీయుడు. అందువలన వారు ఆయనకై దైన్యముతో విలపించుచో స్పృహను కోల్పోయిరి. నిన్న మొన్నటి వరకును అతి వైభవముగా జరుగుచున్న సంగీత సభలు, ఉత్సవములు, నృత్య ప్రదర్శనలు, వాద్యగోష్ఠులు ఎక్కడివక్కడ ఆగిపోయినవి. సంతోషములు దూరమై వారి ముఖములు చిన్నబోయి ఉన్నవి. అంగళ్ళన్నీయును మూయబడుటచే వీధులన్నీయును వెలవెలబోచున్నవి. అందువలన Ayodhya నగరము నీరింకిపోయిన మహాసముద్రం వలె శూన్యమై కనపడుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి AyodhyaKanda నందు 48వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.